ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న పార్కిన్సన్స్ వణుకు వ్యాధి న్యూరో జనరేటివ్ వ్యాధుల్లో ఒకటని యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ సీనియర్ కన్సల్టెంట్ neurologist పీడీఎండిఆర్సి క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ రుక్మిణి మృదుల కందాడై ఈ రోజు జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మన దేశంలో ప్రతి ఒక లక్ష జనాభాలో నలభై రెండు పర్సెంట్ నుంచి అరవై పర్సెంట్ మంది వణుకు వ్యాధితో బాధపడుతున్నారని, ఈ వ్యాధి బీపీ, షుగర్ లాగా జీవితాంతం కొనసాగే వ్యాధని, మొదటి మూడు నాలుగు సంవత్సరాలు మందులతో మెరుగుదల కనిపించినప్పటికీ తరువాత వాటి ప్రభావం తగ్గిపోతుందని, ఇటువంటి దశలో ఎఫ్డిఏ మరియు డీసీజీఐ అంగీకరించిన ఏకైక ఆధునిక చికిత్స DBS అని వివరించారు. అదేవిధంగా యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ, సోమాజిగూడ, మలక్పేట, సికింద్రాబాద్లో ఉన్న యశోద హాస్పిటళ్లు నాలుగు వేలకు పైగా పడకల సామర్థ్యం, ఇరవై లక్షల చదరపు అడుగుల వైద్య విస్తీర్ణం, అరుదైన మరియు అత్యంత సంక్లిష్ట కేసులకు కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్సలు అందిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రుక్మిణి మృదుల కందాడైతో పాటు డీజీఎం సంతోష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ మేనేజర్ నల్లం బాల వీరభద్ర మరియు మార్కెటింగ్ మేనేజర్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
కుమార్ శర్మ అండి. నేను డీజీఎం యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ నుంచి వచ్చాను ఇక్కడికి. అందరు ప్రెస్ సహోదరులకు నా నమస్కారం. రాజమండ్రిలో ఇది చేయబోతున్న రెండో ప్రెస్ మీట్ అండి. ఇవాళ మనతోటి డాక్టర్ రుక్మిణి మృదుల కందాడై మేడం ఉన్నారు. She is an M D D M neuro physician. Parkinson's disease and movement disorders గురించి మాట్లాడతారు.
సో మాది ఒక ఆర్గనైజేషన్ ఇప్పుడు ఉంది యశోద హాస్పిటల్లో Parkinson's disease and movement disorder research centre అని ఒక గ్రూప్ ఉంది ఉందన్నమాట. మా my professor doctor రూపం గారు అని, ఆయనకి ఆల్మోస్ట్ ముప్పై ఐదు సంవత్సరాలు ఈ మూమెంట్ డిజార్డర్స్లో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. దాంతోపాటు నేను, డాక్టర్ రాజేష్ అని న్యూరో సర్జన్ అండ్ డాక్టర్ శృతి, మేము నలుగురం ఉన్నాం ఈ గ్రూప్లో. సో వాళ్ళ తరఫున ఈ పార్కిన్సన్స్ డిజీజ్ గురించి మాట్లాడదామని. పార్కిన్సన్స్ జబ్బు, మూమెంట్ డిజార్డర్స్ అన్నదంటే కదలికల జబ్బు అన్నట్టు. కదలికల జబ్బులో ఎక్కువ కదలికలు ఉండొచ్చు, తక్కువ కదలికలు ఉండొచ్చు. ఎక్కువ కదలికలు ఉండేది కొన్ని ఊగడము, వణకడము, ఎక్స్ట్రా ఇట్లా ఊరికే కదిలిపోవడం, కోరియా, డిస్టోనియా, ట్రెమర్ ఇలాంటి వేరే వేరే రకంగా రకమైన జబ్బులు ఉంటాయి. తక్కువ కదలికలు ఉన్న జబ్బు Parkinson's disease. So Parkinson's disease ఎలాంటి జబ్బు అంటే ఇంకా మనకి దాంతో దాంట్లో వణుకు రావడము, మామూలుగా కూర్చున్నప్పుడు వణుకు రావడము, నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం, అన్నిట్లో స్లో అయిపోవడం, అన్నం తినేటప్పుడు చేతులు కలుపుకోవడం, నడిచేటప్పుడు చేతులు ఊ ఊపడంలో, మాట్లాడడంలో, మింగడంలో, అన్నిట్లో స్లో అయ్యే జబ్బు పార్కిన్సన్స్ జబ్బు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని ఎంతమందికి పార్కిన్సన్స్ జబ్బు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఒక అంటే ఒక లక్షల్లో ఒక నలుగురికో ఐదుగురికో వచ్చే జబ్బు. సో మనకి ఆ, ఆ కౌంట్లో చూసుకుంటే చాలా కామన్గానే ఉంటుంది, because మన పాపులేషన్ చాలా ఎక్కువ. కొన్ని ఏరియాస్లో పార్సీస్ అట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి, వాళ్ళలో నలభై వాళ్ళకి ఒక లక్షలో నలభై దాకా ప్రివలెన్స్ పెరగవచ్చు. సో ఈ జబ్బు ఎందుకు వస్తుందంటే ఇది నరాల క్షీణించే జబ్బు. ఒక ప్రోటీన్ ఆల్ఫా సిన్యూక్లిన్ అని ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు క్షీణిస్తుంది. ప్రస్తుతం చాలా రీసెర్చ్ నడుస్తుంది ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ని తీసేయడానికి, బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేవు. బట్ ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ పెరిగి నరాలు క్షీణించేటప్పుడు డోపమీన్ అనే పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్లో డోపమీన్ తగ్గుతుంది.
వెనకాల చెప్పండి వాళ్ళకి.
సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇనీషియల్ స్టేజెస్లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత యాక్చువల్గా surgical options, deep brain stimulation అన్న సర్జరీ, బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ చేస్తాం. ఈ brain pace maker world wide ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది. ఇండియాలో ప- మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా team actually started first D B S almost most I mean along with Chitra and Mumbai. మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా మొదలయ్యే ఆ, ఈ ట్రీట్మెంట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో రోజు రోజుకి ఆ దాని మీద రీసెర్చ్ నడుస్తుంది, ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. సో చాలా మందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ పేస్ మేకర్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. బాకీ ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ D B S మీద ఎక్కువ పనిచేస్తున్నాం యాక్చువల్గా. సో యశోద హాస్పిటల్లో we are focusing only on D B S because చాలా మందికి అవసరం ఉంది and we we want the team, మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని we are only focusing on deep brain stimulation. Parkinson జబ్బు చిన్న వయసు, పెద్ద వయసులో ఎన్- అందరికీ రావచ్చు. సో స్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ సర్జరీ చేసినాక వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది కంట్రోల్ చేస్తుంది జబ్బుని. సో దాంతో వాళ్ళు they can live live their life normal. At least వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. So this is how the surgery goes. తగ్గించదు, పర్మనెంట్ క్యూర్ కూడా కాదు, ఇది ట్రీట్మెంట్. సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడానికి. అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పటిదాకా లేదు. వచ్చేటట్టు ఉంది కొన్ని, ప్రాజినుమాబ్ అని ఒక యాంటీబాడీ తయారు చేసి ట్రై చేస్తున్నారు. కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తాం. అంటే బీపీ, షుగర్ లాగా వచ్చినప్పుడు ఒకసారి జబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు షుగర్ లానే అనుకోండి, ఫస్ట్ ఇనీషియల్గా మందులతో చూస్తారు, కొంచెం మందులతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది, ఎక్కువ డోసులు పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్తో కంట్రోల్ చేసుకోవచ్చు. సో పేస్ మేకర్తో కంఫర్ట్ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ పేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి డే అంతా ఎఫెక్ట్ నడుస్తుంది. దాంతోపాటు కొంచెం మందులు వేసుకోవాలి. It is not that మందులు మొత్తం ఆపేయగలుగుతామని, బట్ బాగా కంట్రోల్, బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. స్లో అయిపోతారు అంటే అన్ని లక్షణాలు, అంటే బ్రాడికైనీసియా అంటాం. So this is main symptom, slow అవ్వడం. దాంతోపాటు స్టిఫ్ అయిపోతాయి జాయింట్స్ అన్ని. సో స్టిఫ్నెస్ ఉంటుంది, రిజిడిటీ, వణుకు రావచ్చు. వణుకు అనేది రెస్ట్ ట్రెమర్ ఉంటుంది. సో దీంతో పాటు వాళ్ళకి బ్యాలెన్స్ అబ్నార్మాలిటీస్ రావచ్చు, పోస్చరల్ ఇన్స్టెబిలిటీ అంటారు. సో ఆ పోస్చరల్ ఇన్స్టెబిలిటీ ఈ నలుగురు నాలుగులో కొన్ని లక్షణాలు ఉంటే వాళ్ళకి జబ్బు వస్తుంది. ఇవి మోటార్ సిమ్టమ్స్, మనకి కనిపించే లక్షణాలు. కనిపించలేని లక్షణాలు కొన్ని ఉంటాయి, నాన్ మోటార్ అంటారు. కొంచెం మనసులో ఆందోళన, నొప్పి, వీళ్ళకి లోపల లోపల నొప్పి వస్తుంది, ఆందోళన ఉంటుంది, డిప్రెషన్, యాంగ్జైటీ, ఇవన్నీ కూడా నాన్ మోటార్ సిమ్టమ్స్ కింద. కొందరికి కాన్స్టిపేషన్, మలబద్ధం మలబద్ధకం ఉండడము, వాసన తెలియకపోవడము, రాత్రి నిద్రలో కలవరింతలు రావడము, రెమ్ స్లీప్ బిహేవియరల్ డిజార్డర్స్, ఇవన్నీ కూడా నాన్ మోటార్ సిమ్టమ్స్. యాక్చువల్లీ ఇవన్నీ నాన్ మోటార్ ముందే రావచ్చు, ఒక పది సంవత్సరాల ముందు దాకా రావచ్చు. మలబద్ధకం, రాత్రి నిద్రలో కలవరింతలు రావడం, వాసన తెలియకపోవడం, ఇవన్నీ ముందు నుంచే రావచ్చు. సో ఈ- ఈ మూడు ఉన్నాయనుకోండి, అందరికీ కాన్స్టిపేషన్ వాళ్ళందరికీ పార్కిన్సన్స్ వస్తుందని కాదు, బట్ ఈ మూడు లక్షణాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి ninety percent chance Parkinson's move అంటే ట్రెమర్స్, స్లోనెస్, స్టిఫ్నెస్ రావడానికి. సో ఇవి కొన్ని మనకి తెల్ అంటే సైన్స్ ముందు నుంచే మనకు చూసుకోవచ్చు.
మేడం గారు, ఇది రాకుండా మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలండి?
రాకుండా చేయడానికి కొంచెం, అంటే ఇప్పుడు ఎందుకు వస్తుందో ఫస్ట్ మాకు క్లియర్గా తెలియదు. కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనుకుంటాం. అంటే జన్యు పరంగా కొంచెం అండ్ పొల్యూషన్, ఎన్వైర్న్మెంట్ పరంగా కొంచెం. జన్యు పరంగా there are genetic predominant, only pure genetic diseases ఉంటాయి, అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో రన్ అయ్యే ఆ, జబ్బులు. అలాంటిది ఒక ten fifteen percent ten to fifteen percent of Parkinson's disease మాత్రం జెనెటిక్గా వస్తాయి. వాళ్ళకి చిన్న వయసులో ఎక్కువ రావచ్చు. యూజువల్గా less than fifty years, young onset Parkinson's అంటాం. నార్మల్గా పార్కిన్సన్స్ జబ్బు అరవై సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళకి వస్తుంది. ఇది యాభై సంవత్సరాల కన్నా తక్కువ రా- ఉన్న వాళ్ళకి రావచ్చు. సపోజ్ పెద్ద వాళ్ళకి మాత్రం మనకి ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ అండ్ జెనెటిక్స్. ఇప్పుడు మనకి షుగర్, బీపీ కూడా అట్లా. ఇప్పుడు ఫ్యామిలీలో జెనెటిక్ షుగర్, బీపీ ఉందనుకోండి, పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళకి జెనెటిక్ ససెప్టబిలిటీ అవుతుంది. దానిపైన కొంచెం ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ ట్రిగర్ చేస్తుంది. కోవిడ్లో కూడా ఎక్స్పెక్టేషన్ ఉండింది, కొంచెం కోవిడ్ వల్ల పెరిగిందేమో మనకి పార్కిన్సన్ జబ్బు ఫ్యూచర్లో ఎక్కువ అవుతుందేమో అని. Second thing is that pollutions, అంటే ఇప్పుడు ఫెర్టిలైజర్స్తో యూజ్ చేసే ఆ, ఆ, ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్నాయనుకోండి, లేకపోతే ఆ, ఆ, బాగా పొల్యూషన్ ఉన్న వాళ్ళకి ఉన్న ఏరియా ఉందనుకోండి, వాళ్ళకి అక్కడ కూడా అది ట్రిగర్ అవ్వచ్చు. అలానే కొన్నిసార్లు స్ట్రెస్, ఏమైనా సర్జికల్ మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా ట్రిగర్ చేస్తాయి. రాకుండా చూసుకోవాలి అనుకుంటే మన వైపు నుంచి చేసుకునేది only two things we can do. ఒకటి స్ట్రెస్ తగ్గించుకోవచ్చు, ఇంకోటి కొంచెం బాగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే అంత బెటర్.